హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, EPFO ఉద్యోగులకు పెన్షనర్లకు శుభవార్త. ఇక సెప్టెంబర్ 1 నుండి అమలు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు శుభవార్త. 2025 జూలై డిసెంబర్ కాలానికి డిఆర్ఎస్ అలవెన్స్ పెంపు దీపావళి సమయంలో ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఈ పెంపు 7వ వేతన కమిషన్ కింద ఆఖరి డిఏ సవరణగా ఉంటుంది. ఎందుకంటే 2026 జనవరి 1 నుంచి 8వ వేతన కమిషన్ అమల్లోకి రానుంది. ఈ చివరి డిఏ పెంపు దాదాపు 1 కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు లబ్ధి చేకూరుస్తుంది. ఇక ప్రస్తుతం డిఏ 55% ఉంది. తాజా ఊహాగానాల ప్రకారం ఈసారి 3% నుంచి 4% వరకు పెంపు ఉండవచ్చు. ఇది ఆమోదం పొందితే డిఏ 58% నుంచి 59% వరకు పెరుగుతుంది. ఇక ఈ పెంపు జూలై 1, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. అయితే ప్రకటన సాధారణంగా సెప్టెంబరు లేదా అక్టోబరు దీపావళి సమయంలో జరుగుతుంది. దీని ఫలితంగా ఉద్యోగులు జూలై నుంచి సెప్టెంబర్ వరకు బకాయిలను కూడా పొందవచ్చు. ఇది వారి ఆర్థిక భారాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది.